నేను నిజంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. నాకు సనాతన ధర్మంలో ఏమున్నదో నాకు తెలియదు, హిందూ ధర్మంలో ఏమున్నదో ఇంకా విశ్లేషణ చేయాలి, క్రైస్తవ ధర్మంలో ఏమున్నదో, ముస్లిం ధర్మంలో ఏమున్నదో నాకు తెలియదు. ఏ ధర్మం మమ్మల్ని మనుషులుగా చూడకుండా ఈ దేశంలో వేల సంవత్సరాలు మమ్మల్ని అవమానించింది? ఏ ధర్మము మమ్మల్ని పశువుల కంటే హీనంగా ఈ దేశంలో చూడబడేటట్టు చేసింది? ఏ ధర్మం మమ్మల్ని అంటరాని వాళ్ళని చేసింది? ఏ ధర్మం? కోట్లాది మంది మాలాంటి వాళ్ళను పశువుల కంటే హీనంగా చూసిన వ్యవస్థలో బతుకుతున్నాం మేము. మా చిన్నతనంలో మేము ఊర్లలోకి వెళ్తుంటే పశువుల మీద చేసి తోలుకెళ్ళేటోళ్ళే. మాలాంటి వాళ్ళను ఎదురవుతే మమ్మల్ని మాకు దూరంగా పోయేవాళ్ళు, ఇంకా పశువుల మధ్యలోకి వెళ్ళేవాళ్ళు. అంటే పశువుల మధ్యలోకి వెళ్ళి పశువుల మీద చేసి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళను అవమానించే పరిస్థితి, మనుషులుగా చూడలేని పరిస్థితి ఏ ధర్మం చెప్పింది? ఏ ధర్మం కొన్ని కోట్లాది మందిని మనుషులుగా చూడకుండా చేసింది ఈ దేశంలో? ఏ ధర్మం మాకు అందరితో సమానంగా బతకడానికి అవకాశం లేని పరిస్థితి తీసుకొచ్చింది? ఏ ధర్మం ఉండడం వల్ల ఉపశమనంగా మాకు రిజర్వేషన్లు తీసుకొచ్చింది? ఏ ధర్మం ఉండడం వల్ల సమాజంలో మేము అవమానాలు పడుతూ వచ్చేసాం? ధర్మం అధర్మముల గురించి మాట్లాడతలేము. అక్కడ సీజే దళితుడు కాబట్టినే ఆయన ఏదో వ్యాఖ్యలు చేసిండు అనే పేరును అడ్డం పెట్టుకొని ఈ ధర్మరక్షకులు అనే పేరుతో ఉన్న వాళ్ళందరూ కలిసి ఇట్లాంటి చేశారు. మరి ఏ ధర్మమో మాకు తెలియదు, కానీ మమ్మల్ని ఏ ధర్మం మనుషులుగా చూడలేదు, ఆ ధర్మం గురించి మాట్లాడాలి. మాట్లాడే రోజు అన్ని విషయాలు మాట్లాడాలి.